నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇద్దరు ఈజిప్టియన్ ప్రవాసులకు కువైట్ కోర్టు 5 సంవత్సరాల జైలు శిక్ష విధించింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం 2021వ సంవత్సరంలో కరోనా సమయంలో ఇద్దరు ఈజిప్టియన్ వ్యక్తులు మనం చూసుకుంటే 49,000 దినార్ల విలువైన వస్తువులను దొంగలించారు. మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ సూపర్ మార్కెట్లోని కుటుంబ సరఫరా విభాగానికి బాధ్యత వహిస్తూ ఉన్న ఇద్దరు ఈజిప్టియన్ అకౌంటెంట్ ప్రవాసులకు క్రిమినల్ కోర్టు 5 సంవత్సరాల జైలు శిక్ష మరియు 1,49,000 జరిమానా విధించింది. అలాగే వీరు దేశం నుంచి తప్పించుకునే ముందు వారిని అదుపులోకి తీసుకుంది. లీగల్ కమిటీ పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు తన యొక్క నివేదికలో ఇద్దరు ఈజిప్టియన్ ప్రవాసులు చేసిన దోపిడీని కనుగొన్నట్లు ధృవీకరించింది. అలాగే వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి, అలాగే అపహరించిన మొత్తాన్ని దొంగలించబడిన వస్తువుల విలువ ఏదైతే ఉందో ఆ డబ్బు తిరిగి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసింది. చోరీకి గురైనట్లు రుజువు కావడంతో సూపర్ మార్కెట్ యాజమాన్యం న్యాయ సహాయం కోరింది. నిందితుల కార్యకలాపాలను పరిశీలించిన తర్వాత వారు సూపర్ మార్కెట్ నుంచి వస్తువుల కోసం తిరిగి వచ్చిన పత్రం పైన కంపెనీ ప్రతినిధి సంతకాన్ని కూడా ఫోర్జరీ చేసినట్లు కనుగొనబడింది. కరోనా మహమ్మారి సమయంలో ఇద్దరు ఉద్యోగులు మార్కెట్ నుంచి వస్తువులను తీసుకుని మార్కెట్ బయట విక్రయించినట్లు తెలుస్తూ ఉంది. కువైట్లోని ఒక జమ్మియాలో ఇదంతా జరిగినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.